ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. పిల్లలు స్కూలుకు, భర్త ఆఫీస్కు వెళ్ళిపోయారు. ఇల్లంతా కొంచెం చిందరవందరగా ఉంది. ఆమె మనసు కూడా దాదాపు అలాగే ఉంది.
ఒక రకమైన నిర్లిప్తత కదా?
అవును, ఏ పని చెయ్యాలనిపించని ఒక నిస్సత్వ. సరిగ్గా అలాంటి సమయంలో బయట నుండి ఒక పిలుపు, పండ్లేమో.
ఆ పిలుపుతోనే కథలోకి ఎల్లమ్మ ప్రవేశిస్తుంది. ఆమె ఒక పండ్ల వ్యాపారి. తలపై పండ్ల గంపతో ఆమె రాక ఆ నిశ్చలంగా ఉన్న కథానాయక జీవితంలోకి ఒక కదలిక తెచ్చినట్టుంటుంది.
నిజమే.
ఈ కథలో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, ఇది కథానిక అనే ప్రక్రియకు ఒక మంచి ఉదాహరణ.
అంటే?
అంటే ఒకే ఒక సంఘటన ద్వారా ఒక వ్యక్తి మొత్తం వ్యక్తిత్వాన్ని, వాళ్ళ జీవిత తత్వాన్ని చూపించడం. ఈ కథ కేవలం ఎల్లమ్మ గురించి కాదు, రెండు విభిన్న ప్రపంచాల మధ్య ఉన్న తేడాను కూడా చూపిస్తుంది.
అవును, ఒకవైపు అన్నీ ఉన్నా ఏదో తెలియని వెలితితో బాధపడే కథానాయిక, ఆమె స్నేహితులు.
మరోవైపు
మరోవైపు ఏమీ లేకపోయినా కష్టాలతోనే జీవిస్తూ జీవితాన్ని ధైర్యంగా మోస్తున్న ఎల్లమ్మ.
వాళ్ళిద్దరి మధ్య పరిచయం మొదట కేవలం పండ్లు కొనడం, అమ్మడంతోనే మొదలవుతుంది.
కానీ రాను రాను అది ఒక ఆత్మీయ బంధంగా మారుతుంది. అయితే ఒకరోజు ఆ బంధాన్ని ఒక కుదుపు కుదితే సంఘటన జరుగుతుంది.
అక్కడే అసలు కథ మొదలవుతుంది. ఎల్లమ్మ రోజులా కాకుండా ఏడుస్తూ, జుట్టు చెదిరిపోయి, కళ్ళు ఉబ్బిపోయి వస్తుంది.
ఆమెను అలా చూడగానే కథానాయికకు ఏదో కీడు శంకిస్తుంది.
ఆ క్షణం నుండి మనం ఎల్లమ్మ జీవితం అనే గంప లోపలికి తొంగి చూస్తాం. అందులో పండ్లతో పాటు కన్నీళ్లు, కష్టాలు, ధైర్యం, మానవత్వం అన్నీ కనిపిస్తాయి.
ఇక ఆ గంపను తెరిచి చూద్దాం. ఎల్లమ్మను అలా చూసి కథానాయిక కంగారు పడి లోపలికి పిలుస్తుంది. కూర్చోబెట్టి మంచి నీళ్ళిచ్చి నెమ్మదిగా ఏమి జరిగిందని అడుగుతుంది.
మొదట ఆమె నోటి నుండి మాట రాదు, కేవలం ఏడుపే.
యాక్సిడెంట్ అయిందని చెబుతుంది.
ఆమె భర్త లారీ డ్రైవర్.
అవును, 4 రోజుల క్రితం హైదరాబాద్ దగ్గర వాళ్ళ లారీని ఒక టిప్పర్ గుదరడంతో పెద్ద ప్రమాదం జరిగింది.
పాపం, ఆ ప్రమాదంలో క్లీనర్ అక్కడికక్కడే చనిపోయాడు.
ఆ మాట వినగానే మనకు కూడా గుండె ఆగినంత పనవుతుంది.
ఎల్లమ్మ భర్తకు కాలు విరిగింది, తలకు చేతులకు గాయాలయ్యాయి. కానీ
ప్రాణానికి ప్రమాదం లేదని డాక్టర్లు చెప్పారని చెబుతుంది.
ఎవరో తెలియని వాళ్ళు ఆస్పత్రిలో చేర్పించారు, కేసు కూడా అయిందని అంటుంది.
ఆమె మాటల్లో భయం, ఆందోళన స్పష్టంగా కనిపిస్తాయి.
ఉన్నాయి. కానీ నన్ను ఆకట్టుకున్న విషయం వేరే ఉంది.
ఏమిటని?
ఆమె వెంటనే తన కర్తవ్యం గురించి ఆలోచించడం. ఏమోనమ్మా, నాకు సరిగ్గా తెలీదు అని తన నిస్సహాయతను చెప్పినా వెంటనే ఆమె చెప్పే మాట చూడండి.
పిల్లల పేరు మీద దాచిన 10,000 ఉన్నాయి, అవి తీసుకుని పోవాలి అంటుంది.
సరిగ్గా. సంక్షోభం వచ్చినప్పుడు ఆమె అయ్యో నా బతికేంటి అని కుంగిపోవడం లేదు.
లేదు.
నేనిప్పుడు ఏం చేయాలి అని కార్యాచరణ వైపు ఆలోచిస్తుంది.
అవును, మీరు చెప్పింది నిజం. ఆపద సమయంలో కూడా ఆమె ఆలోచన పని చుట్టూ, బాధ్యత చుట్టూనే తిరుగుతోంది.
ఇది కేవలం డబ్బు సమస్య కాదు, ఆమె గుర్తింపుకు సంబంధించిన విషయం.
నేను వెళ్ళాలి అంటుంది తప్ప విధిని నిందించుకుంటూ కూర్చోలేదు. ఆ తర్వాత ఆమె తన గతాన్ని కూడా కథానాయికతో పంచుకుంటుంది కదా.
అవును, ఏం సేతు, అంతా నా కర్మ అని మాట వరుసకు అన్నా కూడా ఆమె చెప్పే కథలో ఎక్కడా ఓటమి కంపించదు.
అస్సలు కనిపించదు.
తన గతాన్ని చెప్పే తీరు కూడా చాలా సహజంగా ఉంటుంది. వాళ్ళు చాలా మంది అన్న చెల్లెళ్ళు.
తండ్రికి సరైన పని లేదు.
వాళ్ళక్క పెళ్లిలో చూసి ఆమె భర్త ఆమెను ఇష్టపడ్డాడు.
వాళ్ళ పెళ్లి ఎలా జరిగిందో వింటే ఈ రోజుల్లో మనం ఊహించలేం.
50 రూపాయల చీర, బెల్లం తాలిబొట్టుతో.
నమ్మశక్యంగా లేదు. పెళ్ళయ్యాక పిల్లలు పుట్టారు, భర్త సంపాదన సరిపోలేదు.
అప్పుడు తనే ధైర్యం చేసి పండ్ల వ్యాపారం మొదలుపెట్టింది.
నెత్తిన గంప పెట్టుకుని ఊరంతా తిరిగి పిల్లల్ని సాకి తిని అని ఎంత తేలిగ్గా చెప్పేసింది.
కానీ ఆ ఒక్క వాక్యం వెనుక ఎన్ని ఏళ్ల కష్టం, ఎన్ని మైళ్ల నడక, ఎంత చెమట ఉన్నాయో కదా.
ఖచ్చితంగా. పైగా ఆమె దాన్ని ఒక ఫిర్యాదులా చెప్పదు, ఒక వాస్తవంలా చెబుతుంది.
అదే ఆమెకు శక్తినిచ్చేది. శ్రమ ఆమెకు భారం కాదు, ఒక గుర్తింపు. ఇక్కడే ఆమె జీవిత తత్వం బయటపడుతుంది. కథానాయకతో ఆమె అన్న మాటలు అవి ఈ కథకే గుండెకాయలాంటివి.
మనిషి పుట్టుక పుట్టి కష్టమనుకుంటే ఎలా అని అడుగుతుంది.
కష్టంతోనే మనం తింటున్నాం, మన పిల్లలకు పెడుతున్నాం, మనల్ని ఆశ్రయించిన వాళ్ళకింత పెడుతున్నాం, ఇంతకంటే తృప్తి ఎక్కడుంది అని అంటుంది.
ఆ తృప్తి అనే పదం, అది నన్ను చాలా ఆలోచింపజేసింది.
అవును, మనం సాధారణంగా సుఖం, ఆనందం గురించి మాట్లాడుకుంటాం.
కానీ ఆమె తృప్తి గురించి మాట్లాడుతోంది. ఈ రెండిటికి చాలా తేడా ఉంది.
చాలా పెద్ద తేడా ఉంది కదా?
ఉంది. సుఖం అనేది భౌతిక సౌకర్యాల నుండి వస్తుంది. ఆనందం అనేది ఒక ఎమోషన్, అది వస్తూ పోతూ ఉంటుంది.
మరి తృప్తి?
కానీ తృప్తి అనేది మనం చేసే పనిలో, మన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడంలో దొరికే ఒక శాశ్వతమైన భావన.
అది కష్టం నుండే పుడుతుంది అంటారు.
అవును, ఎల్లమ్మకు తెలుసు తన జీవితం సుఖమైనది కాదని, కానీ అది తృప్తికరమైనదని ఆమె నమ్ముతుంది.
ఎందుకంటే తన శ్రమతో తన కుటుంబాన్ని పోషిస్తోంది, తన కాళ్ల మీద తను నిలబడింది. ఆ ఆత్మగౌరవమే ఆమెకు తృప్తినిస్తోంది.
ఆమె వ్యక్తిత్వం గురించి మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యం కలిగించిన మరో విషయం గుర్తొస్తోంది.
ఆ అబ్బాయి విషయం కదా?
అవును, 15 ఏళ్ల క్రితం ఏటి వరదల్లో కొట్టుకు వచ్చిన ఒక అబ్బాయిని తనే కాపాడి పెంచుకున్నానని చెబుతోంది.
తనకే ముగ్గురు పిల్లలు, పూట గడవడమే కష్టం. అలాంటి పరిస్థితుల్లో మరో బిడ్డ బాధ్యత తీసుకోవడం అది మామూలు విషయం కాదు.
అస్సలు కాదు. ఇది ఆమెలోని మానవత్వాన్ని, ఔదార్యాన్ని శిఖర స్థాయికి తీసుకెళ్తుంది.
ఆ అబ్బాయి పేరు సాయిలు. ఇప్పుడు బస్ కండక్టర్గా పనిచేస్తున్నాడు.
వరదలో కొట్టుకొచ్చిన ఆ పసివాడిని చూసి అందరూ జాలిపడ్డారు, కానీ ఎవ్వరూ ముందుకు రాలేదు.
అప్పుడు తను తనుపుతో ఉన్నప్పటికీ ఆ అబ్బాయిని ఇంటికి తెచ్చుకుని తన సొంత బిడ్డలతో పాటు పెంచింది.
ఇది కేవలం జాలి కాదు, తన జీవిత తత్వానికి ఇది ఒక ఆచరణాత్మక రూపం.
మనల్ని ఆశ్రయించిన వాళ్ళకి ఇంత పెడుతున్నాం అని ఆమన్న మాటకు నిజమైన అర్థం ఈ సంఘటనలో ఉంది.
అంటే తన సొంత పిల్లలే కాదు, ఆపదలో ఉన్న ప్రతి జీవి తన బాధ్యతే అని ఆమె నమ్ముతుందన్నమాట.
ఆమె దృష్టిలో కుటుంబం అంటే కేవలం రక్త సంబంధం కాదు,
అంతకు మించిన ఒక బాధ్యతాయుతమైన బంధం. అందుకే ఎల్లమ్మ పాత్ర మనల్ని అంతగా వెంటాడుతుంది.
ఆమె కేవలం ఒక పండ్ల వ్యాపారి కాదు, ఒక జీవన పాఠంలా కనిపిస్తుంది.
అవును, ఆమె తన కథంతా చెప్పి కన్నీళ్లు తుడుచుకుని వెళ్ళిపోతుంది.
వెళ్లే ముందు కూడా ఆమె చేసిన పని అది కథానాయికను మనల్ని కూడా ఆశ్చర్యపరుస్తుంది.
చిందరవందరగా ఉన్న ఇంటిని సర్ది, కొన్ని గిన్నెలు కూడా కడిగి ఇంకొస్తానమ్మా అంటుంది.
అంత దుఃఖంలో కూడా ఎదుటివారికి సహాయం చేయాలనే తపన.
వెళ్తూ వెళ్తూ 4 రోజుల తర్వాత మళ్ళీ కనబడతానమ్మా అని చెప్పి వెళ్లడం, అది ఆమె ఆత్మవిశ్వాసానికి నిదర్శనం.
ఎల్లమ్మ వెళ్ళిపోయాక కథానాయిక మీద ఆమె ప్రభావం చాలా బలంగా పడుతుంది. అప్పటిదాకా ఆమెను ఆవరించిన ఆ నిస్సత్వ, నిరాశ అన్నీ మాయమైపోతాయి.
ఆమె ఆలోచనలు తన చుట్టూ ఉన్న ప్రపంచం వైపు మళ్ళుతాయి.
తన స్నేహితులను, వారి జీవితాలను ఎల్లమ్మ జీవితంతో పోల్చుకోవడం మొదలుపెడుతుంది.
ఇక్కడి నుండే కథ రెండవ అంకంలోకి వెళ్తుంది. రచయిత్రి చాలా గిషిక్ట్గా, అంటే చాలా తెలివిగా
రెండు ప్రపంచాలను పక్కపక్కన పెట్టి చూపిస్తారు.
అవును, కథానాయిక స్నేహితులు lecturer Neeraja, bank clerk Vasundhara, teacher Sunitha.
వీళ్ళంతా ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు, సమాజంలో గౌరవం ఉన్నవాళ్ళు.
ఖరీదైన చీరలు కడతారు, విందులు వినోదాల్లో పాల్గొంటారు, వాళ్లకు ఏ లోటు లేదు.
కానీ వాళ్ళ సంభాషణలు ఎలా ఉంటాయో కథానాయిక వివరిస్తుంది.
వాళ్ళెప్పుడూ తమకు దక్కని వాటి గురించి బాధపడతారు.
తాము ఊహించుకున్నవి జరగలేదని, జీవితంలో ఆనందం లేదని నిత్యం అశాంతితో ఉంటారు.
వాళ్ళ మాటల్లో ఎప్పుడూ సుఖం, ఆనందం అనే ప్రస్తావన ఉండదని కథానాయిక గమనిస్తుంది.
వాళ్లకు అన్నీ ఉన్నాయి, కానీ తృప్తి లేదు.
ఇదే కథలోని అసలైన వ్యంగ్యం. దీన్నే మనం పారాడాక్స్ ఆఫ్ కంఫర్ట్ అనొచ్చు.
అంటే?
అంటే ఒకవైపు ఎల్లమ్మ జీవితాంతం కష్టపడుతూ ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటూ కూడా ఒక సంతృప్తితో ధైర్యంగా బతుకుతుంది.
ఆమెకు భవిష్యత్తు గురించి భయం ఉంది, కానీ జీవితం పట్ల నిరాశ లేదు.
మరోవైపు అన్ని సౌకర్యాలు, భద్రత ఉన్నప్పటికీ కథానాయక స్నేహితులు నిత్యం ఏదో అశాంతితో, వెలితితో జీవిస్తుంటారు.
బహుశా వాళ్ళ జీవితంలో నిజమైన సంక్షోభం లేదు, అందుకే వాళ్లకు జీవితం విలువ తెలియడం లేదా?
ఆసక్తికరమైన ఆలోచన. అంటే కష్టాలు, సవాళ్లు లేకపోవడం కూడా ఒక రకమైన సమస్య అన్నమాట.
ఆ క్షణంలో కథానాయకకు ఎల్లమ్మ తన స్నేహితులందరికంటే ఎంతో ఎత్తులో ఒక దేవతలా కనిపిస్తుంది.
కష్టం, శ్రమ, బాధ్యతలతో నిండిన ఎల్లమ్మ బతుకు గంప ముందు తన స్నేహితుల జీవితాలు చాలా చిన్నవిగా, నిస్సారంగా కనిపిస్తాయి. అవును, ఎందుకంటే ఎల్లమ్మ గంపలో జీవితం ఉంది, బరువు ఉంది, కానీ ప్రయోజనం కూడా ఉంది.
ఆమె స్నేహితుల జీవితాలు తేలిగ్గా ఉండొచ్చు, కానీ బరువు, ప్రయోజనం రెండూ లేవు.
కథలో మరో చిన్న సంఘటన ఉంది. ఒకసారి కథానాయికకు జ్వరం వస్తే ఎల్లమ్మే ఇంటి పనంతా చేసి పెడుతుంది.
డబ్బులు ఇస్తానంటే, ఒక పూట నేను ఇంట్లో పనిచేస్తే దానికి నువ్వు డబ్బులు ఇవ్వాలా అని సున్నితంగా తిరస్కరిస్తుంది.
ఆ మాట చాలా విలువైంది.
ఆమెకు కావాల్సింది డబ్బు కాదు, ఎల్లమ్మ అని ఆప్యాయంగా పిలిచే పిలుపు.
ఆ పిలుపులో దొరికే ఆనందం ముందు డబ్బు చాలా చిన్నది అంటుంది.
ఇది వాళ్ళ మధ్య ఉన్నది కేవలం వ్యాపార సంబంధం కాదని, ఒక మానవ సంబంధమని చూపిస్తుంది.
సరిగ్గా. కథ చివరికి వచ్చేసరికి బతుకు గంప అంటే ఏమిటో మనకు పూర్తిగా అర్థమవుతుంది.
అది కేవలం పండ్ల గంప కాదు.
కాదు, అది బాధ్యతలు, కష్టాలు, ఆశలు, మానవత్వంతో నిండిన ఒక జీవితం. ఎల్లమ్మ ఆ గంపను నెత్తిన పెట్టుకుని తిరగడం లేదు.
దాన్ని గౌరవంగా మోస్తోంది.
అవును, ఆ బరువే ఆమెకు బలాన్నిస్తోంది.
కాబట్టి బతుకు గంప కథ కేవలం ఎల్లమ్మ అనే ఒక స్త్రీ కథ కాదు.
ఇది కష్టాన్ని గౌరవించడం, శ్రమలో ఆనందాన్ని కనుగొనడం
మరియు మానవ సంబంధాల విలువను తెలియజేసే ఒక శక్తివంతమైన రచన.
కథానాయికలో మొదట ఉన్న నిస్సత్వ ఎల్లమ్మ జీవితాన్ని చూశాక ఒక కొత్త చైతన్యంగా మారుతుంది.
అవును.
ఈ కథ మనకు ఒక ఆలోచనను మిగిల్చి వెళ్తుంది. ఎల్లమ్మ తన కష్టాల నుండే తన బలాన్ని, జీవితానికి ఒక ప్రయోజనాన్ని పొందింది.
ఇది మనల్ని ఆలోచింపజేసే ఒక విషయం. మనం ఎప్పుడూ కష్టాలకు, సమస్యలకు దూరంగా పారిపోవాలని చూస్తాం.
కానీ సుఖాలు, సౌకర్యాలు ఇవ్వలేని ఒక రకమైన పరిపూర్ణతను, జీవితానుభవాన్ని బహుశా కష్టాలే ఇస్తాయేమో.
ఇది చాలా లోతైన ప్రశ్న. మన పరిస్థితులు ఏవైనా, మన చదువు, మన హోదా ఏవైనా సరే, ఎల్లమ్మలో మనం చూసిన ఆ తృప్తిని మన జీవితాల్లో ఎలా కనుగొనగలం?
బహుశా మన జీవితం అనే గంపలో నిజంగా ఏముందో, దాని బరువు ఏమిటో, దాని విలువ ఏమిటో ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలేమో.